జంట హత్యల కేసులో YCP నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులకు హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఈ కేసులో రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్లను హైకోర్టు కొట్టేసింది. పల్నాడు జిల్లా గుండ్లపాడుకు చెందిన టీడీపీ నాయకులు వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావుల హత్య కేసులో పిన్నెల్లి సోదరులు నిందితులుగా ఉన్నారు. నిందితులు ఓ రెస్టారెంట్లో సమావేశమై హత్యకు కుట్ర పన్నారని, హంతకులతో పిన్నెల్లి సోదరులు ఫోన్లో మాట్లాడినట్లు సాంకేతిక ఆధారాలున్నాయని పోలీసుల తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ హైకోర్టుకు తెలిపారు. సర్పంచ్ పదవికి పోటీ చేస్తే తాము మద్దతిస్తామని ఈ కేసులో మొదటి నిందితుడికి పిన్నెల్లి సోదరులు హామీ ఇచ్చినట్టు ఏజీ వివరించారు. సార్వత్రిక ఎన్నికల వేళ పోలింగ్ కేంద్రంలోకి చొరబడి ఈవీఎంను పగలగొట్టిన చరిత్ర పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఉన్నట్లు వివరించారు. అయితే రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే పిన్నెల్లి సోదరుల్ని ఇరికించారని వారి తరపు న్యాయవాది వాదించారు. ఈ వాదనలు విన్న కోర్టు పిన్నెల్లి సోదరుల ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేసింది.